అయితే ఈరోజు ఒక అమ్మాయి అయితే నాకు కామెంట్ చేసింది అనమాట. నేను లాస్ట్ వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో కింద ఒక పాప అయితే కామెంట్ చేసింది, అక్క నేను stitchingmession అయితే తీసుకున్నాను, సేమ్ మీలాంటిదే singer mission, దానికి సంబంధించి థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలి, అసలు మీరు ఎక్కడ కొన్నారు, ఎంత ప్రైస్ అయింది అని చెప్పేసి అడిగింది అనమాట. దాని గురించి డీటెయిల్స్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం చూద్దాము. ఫస్ట్ ఇదైతే సింగర్ అండి. నేను 2019 ఎండింగ్లో తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి అప్పట్లో 25,000 దాకా పడింది దగ్గర దగ్గర. ఆంధ్ర కుట్టు మిషన్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. కొంచెం అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నవే తీసేసుకున్నాను నేను అప్పుడే ఇది మార్కెట్లోకి వచ్చిన కొత్తలోనే తీసుకున్నాను అనమాట. దీనికంటే ఫీచర్స్ తక్కువ ఉండేటువంటివి మిషన్స్ అయితే ఉన్నాయి, అప్పుడప్పుడే వచ్చింది ఇది. సో బెస్ట్ ఉండేదే తీసుకోవాలి, ఎందుకు ఒక 4-5 వేలు వేరియేషన్తో మనం ఏమి ఇది కాదు కదా అని చెప్పేసి. దీంట్లో మీకు సిస్టమ్ ఎలా ఉంటుంది, దీంట్లో థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలి, దీని కనెక్షన్స్ ఎక్కడెక్కడ ఏముంటాయి, ఫీచర్స్ ఏమున్నాయి అనేది అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము, చూద్దురుగానండి. ఇది వచ్చేసి దీనికి సింగర్ 11 4C అనమాట తీసుకున్నా నేను. దీని మెకానిజం అంతా వేరుగా ఉంటుంది, చాలా సాఫ్ట్ మూమెంట్ ఉంటుంది అనమాట మిషన్కి. స్టిచ్ చేసేటప్పుడు కూడా మనకు ప్రెజర్ తెలియదు. ఎట్లా అంటే ఇప్పుడు మనం అది కుడుతూ ఉంటే సౌండ్ వస్తూ ఉంటుంది, చెవులు గుయ్యి అంటా ఉంటాయి, అట్లా రకరకాలు ఉంటుంది. ఇది అట్లా కాదు, సాఫ్ట్ మూమెంట్ ఉంటుంది, వైబ్రేషన్ రాదు. ఇదంతా మొత్తము కొన్ని అయితే జాక్ 4, జాక్ 7 ఇట్లా కొన్ని అయితే వచ్చున్నాయన్నమాట. అవన్నీ వచ్చేసి ప్లాస్టిక్ మెటల్తో తయారు చేసి ఉంటారు. సో ఇది ఐరన్ కాబట్టి మనకు సౌండ్ రాదు. ఏంటంటే ప్లాస్టిక్ కాబట్టి కంప్లీట్గా సౌండ్ డప్ టపా అంటా వస్తూ ఉంటుంది. కొంచెం వైబ్రేషన్ వచ్చింది మిషన్ అంటే మనకు నార్మల్ మిషన్ లాగే అనిపిస్తుంది ఫీలింగ్. సో అట్లా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇది మొత్తము కంప్లీట్గా ఐరన్ అనమాట, ఎక్కడ కూడా ప్లాస్టిక్ కాదు. మనం ఇలా అన్నా కూడా తెలుస్తుంది. చూడండి, ఇదైతే సింగరు. ఇదిగోండి దీని బ్రాండు, ఇదంతా దీని సీసీ అంటే ఇది ఉంటుంది కదా మోటరు, అది ఎంత కెపాసిటీ ఉంది ఏంటి అనేది. ఇదైతే ఇది అది సీరియల్ నెంబర్ కూడా ఇచ్చాడు. ఇది మేడ్ ఇన్ చైనా అయితే, బట్ మనకు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. దీని స్పేర్ పార్ట్స్ ఏవైనా సరే ఇక్కడ ఇండియాలో దొరుకుతాయి, బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. మనం ఎక్కడైనా కొనుక్కుంటాం కదా ఆంధ్ర కుట్టు మిషన్ అని చెప్పేసి, అక్కడ ఇవి అవైలబుల్లో ఉంటాయి ఇటు స్పేర్ పార్ట్స్ ఏవైనా. మొత్తము ఐరన్ అండి. ఇది వచ్చేసి 40 దగ్గర దగ్గర 55 దాకా ఉందన్నమాట వెయిట్. దీని వెయిట్ 55 kgs ఉంది. అది ఈ మిషన్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఐరన్, ప్లాస్టిక్ కాదు కాబట్టి అదొక బెనిఫిట్ అనమాట. దీనికి సిస్టమ్ కూడా వేరేగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి లైటు, ఇది థ్రెడ్ ఎంత డిస్టెన్స్లో మనకు కుట్టు పడాలి అనేది. ఇది వచ్చేసి స్పీడ్ అనమాట. స్పీడ్ 16 నుంచి స్టార్ట్ అయితే 30 దాకా ఉంది. మనం ఎంత స్పీడ్ పెట్టుకుంటే మనకు ఎంత కావాలో అడ్జస్టబుల్ ఇది అదనమాట, ప్లస్ మైనస్.
ఇది వచ్చేసి లైట్కి అనమాట. ఇది లైట్ వస్తుంది, ఇక్కడ టార్చ్ లైట్ లాగా ఉంటుంది. నీడిల్ దగ్గర ఇక్కడ ఉంటుంది టార్చ్ లైట్ లాగా. ఒకసారి మీకు అది కూడా పెట్టి చూపిస్తాను నేను, చూడండి. ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టి చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఉండండి ఒక్క నిమిషము, నేను వైర్ కనెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఆన్లో ఉన్నప్పుడు మనము ఏంటంటే ఇక్కడ ఇది ఉంది కదా, ఇది స్విచ్ లాగా ఉంటుంది చూడండి. ఈ స్విచ్ లాగా ఉండేదాన్ని ఆన్ అండ్ ఆఫ్ అనమాట. ఇది వచ్చేసి పవరు బ్యాటరీ, ఇది కంప్లీట్గా మిషన్ బ్యాటరీ అనమాట. ఇది దీనికి ఛార్జింగ్ మనం ఏదన్నా మొబైల్ ఛార్జింగ్ అలా పెట్టుకునే దానికి ఇక్కడ పిన్ ఇచ్చాడు, పెట్టుకోవచ్చు అనమాట, ఛార్జింగ్ వస్తుంది. ఇది వచ్చేసి రఫ్ చేసే హ్యాండిల్. దీన్ని ఇలా రఫ్ చేసుకుంటే అంటే మనము నార్మల్ మిషన్ మీద పాదం ఎత్తి కొంచెం క్లాత్ స్టార్టింగ్ దగ్గర ఎండింగ్ దగ్గర రఫ్ చేస్తాం కదా, అప్పుడు దానికి అట్లా ఉంటుంది కాబట్టి నార్మల్ మిషన్కి దీనికి ఇట్లా గేర్ లాగా ఇచ్చాడు. దీన్ని ఇలా పుష్ చేస్తే మనము అది పాదము ముందుకు వెనక్కి జరిగి రఫ్ అవుతుంది అనమాట క్లాత్. ఇది వచ్చేసి మనకి కుట్టు డిస్టెన్స్ అనమాట. కుట్టు 5 మనము నెంబర్ 3లో అట్లా పెట్టుకుంటాం కదా, కుట్టు లూజ్ కుట్టు కావాలా, టైట్గా కావాలా, 0 పాయింట్లో కావాలా అట్లా అదనమాట. ఇది ఆ సిస్టము. ఇది కూడా ఇది ఇట్లా అని ఇది దీన్ని ఉంది కదా, ఇది ఇట్లా బ్యాక్ పుష్ చేసి ఇట్లా ఇట్లా తిప్పుకోవాలి మనకంతే. అట్లా తిప్పుకున్నప్పుడే ఈ దారము ఇక్కడ నార్మల్గా ఇది మూవ్ అవుతుంది అనమాట ఇక్కడ. అది ఇప్పుడు ఇది చెప్పాను కదా ఇందాక నేను, ఇది వచ్చేసి నీడిల్ సెట్టింగ్, అంటే కుట్టు ఎంత డిస్టెన్స్లో రావాలనేది ఇక్కడ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. నెంబర్ సెట్ చేసుకున్నప్పటికీ ఇక్కడ కూడా సెట్ చేసుకోవచ్చు. అయితే ఇది లైట్ అనమాట. ఇదిగోండి, ఇది ప్రెస్ చేస్తే ఇక్కడ లైట్ వెలుగుతుంది చూడండి. ఇదిగోండి, ఇది నీడిల్ దగ్గర ఉంటుంది, కనిపిస్తుందా? ఇదిగోండి ఇక్కడ ఈ పార్ట్లో ఉంటుంది అనమాట. అంటే ఇదిగోండి ఇక్కడ ఈ బాక్స్లో ఉంటుంది. అది ఓన్లీ లైట్ కోసం మాత్రం ఇచ్చిన సిస్టమ్ అనమాట ఇది. అర్థమైందా? ఇంకా యాజ్ యూజువల్గా మిగతాదంతా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి సెట్టింగ్స్, ఇది స్పీడు మనం ఎంత స్పీడ్ కావాలనేది నేనైతే 20లో పెట్టుకున్నాను. లాస్ట్ 16 ఉంటుంది, సారీ లాస్ట్ 30 ఉంటుంది, స్టార్టింగ్ వచ్చేసి 60 ఉంటుంది అనమాట. ఇది మనం పెంచుకుంటా తగ్గించుకోవచ్చు. ఇదిగోండి 18 అట్లా వచ్చింది కదా. ఇప్పుడు చూడండి 19, 20, 21, ఇట్లా మనకు కావాల్సినంత స్పీడ్ మనము ఎక్కువ ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు స్పీడ్ స్పీడ్గా స్టిచ్ చేయాలనుకుంటే ఇది చేసుకోవచ్చు అనమాట. దాన్ని స్పీడ్ అడ్జస్ట్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి బాబిన్కి థ్రెడ్ ఎక్కించుకుంటాం కదా, నార్మల్ మిషన్కి అయితే మనము మామూలుగా ఇట్లా గాన్ ఉంటుంది కదా, దాని దగ్గర పెట్టి ఎక్కించుకుంటాము హీల్ దగ్గర. ఇప్పుడు దీనికైతే ఇట్లా కాదు, ఈ విధంగా ఇస్తాడు సిస్టమ్. ఇదిగోండి, ఇది బాబిన్ కదా, ఇక్కడ ఉంటుంది. దీనికి ఇట్లా పెట్టేసి దీన్ని ఇలా అంటే ఇది టైట్ అయిపోద్ది. ఇప్పుడు దీనికి దారం చుట్టుకొని మనం ఎక్కించేసుకోవచ్చు. మామూలుగా పెడలు ఉంటుంది కదా, ఆ పెడల్ని దీన్ని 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 పుష్ చేస్తే మిషన్ వెళ్ళిపోతుంది అనమాట. పాదము ఎత్తేందుకు అంటే ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా ఇట్లా అంటే పాదం ఇక్కడ లేస్తుంది. అంటే మనం క్లాత్ అయిపోయినప్పుడు తీసుకునేందుకు. అది నాకు తెలిసినంతలో నేను నీట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు నిదానంగా వినండి, మీకు అర్థమవుతుంది. ఇందులో అయితే ఇదే అన్నమాట. పోతే ఇప్పుడు థ్రెడ్ ఎలా ఎక్కించుకుందాం అనేది అయితే నేను చూపిస్తాను, చూడండి. ఇప్పుడైతే మనము థ్రెడ్ ఎక్కించుకునేది అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం థ్రెడ్ తీసుకుంటాం కదా, దీన్ని ఇట్లా ఈ క్యాప్స్ వస్తాయి మనకి, ఈ విస్తారు స్టాండ్లు. ఈ స్టాండ్లు ఇచ్చినోటి నుంచి మనము థ్రెడ్ ఇటువైపుకు ఉండేలాగే, ఇదిగోండి చూడండి, దగ్గరకు చూపించు ఒకసారి. ఇదిగో ఇది ఉంది కదా, ఇది థ్రెడ్ ఇట్లా వచ్చేలాగా ఉండాలి, మనకు ఇలా వెళ్ళేలాగా ఉండకూడదు. అంటే మనం ఇది ఇటువైపు తీసుకోకూడదు, థ్రెడ్ని ఇటువైపే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఇవి ఉంటాయన్నమాట, హోల్స్ ఉంటాయి. అంటే థ్రెడ్ చిక్కు పడకుండా వచ్చేందుకని చెప్పేసి హోల్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇలా హోల్ ఉంటుంది కదా, ఈ హోల్లోంచి థ్రెడ్ తీసుకోవాలి. ఇదిగో ఇట్లాగా తీసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ ఉంటాయి, మళ్ళీ ఇక్కడ ఒక స్టాండ్ లాగా ఇచ్చి 3 హోల్స్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చూపిస్తా చూడండి దగ్గరకు పెట్టి, ఇక్కడ 3 హోల్స్ ఉంటాయి. దీన్ని ఇక్కడ నుంచి కూడా తీసుకోవాలి. ఈ 3 హోల్స్లో నుంచి ఫస్ట్ ఒక దగ్గర నుంచి తీసుకున్న తర్వాత ఇదిగోండి ఇట్ల నుంచి వస్తుంది కదా, దీని నుంచి తీసుకొని ఇంకొకటి కూడా ఉంటుంది సెంటర్లో, అది అవసరం లేదు. లాస్ట్ దానికి ఇంకొక మెలిక అట్లా తీసుకున్న తర్వాత ఇది ఉంటుంది అనమాట. దీంట్లో కూడా ఇదిగోండి ఇలాగా, దీనికి కూడా సేమ్ ఇందాక ఆ స్టాండ్కి ఎలా పెట్టుకున్నామో అలాగా. ఇదిగోండి ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి తీసుకున్న తర్వాత ఇది హీల్ అనమాట. ఇది దారాన్ని స్పీడ్గా రాకుండా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. దారం టైట్గా రావాలంటే ఇట్లా తిప్పుకోవాలి, లూజ్గా రావాలి అని అనుకుంటే, అంటే ఫ్రీగా రావాలంటే ఇది కొంచెం లూజ్గా పెట్టుకోవాలన్నమాట. స్ప్రింగ్ లాగా ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే. ఇదిగోండి ఇలా తీసుకున్న దీన్ని ఇట్లా తీసుకోవాలి, ఇట్లా తీసుకోకూడదు, ఈ యాంగిల్లోనే తీసుకోవాలి. అంటే క్లాక్ వైజ్ తీసుకోండి.
ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఒకటి ఉంటుంది హోలు, కొంచెం దగ్గరకు పెట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక హోల్ ఉంటుంది, ఈ హోల్లో నుంచి కూడా తీసుకోవాలి, కనిపిస్తుంది కదా అక్కడి నుంచి. నెక్స్ట్ ఇటువైపు ఇక్కడ ఒకటి ఉంటుంది, హోల్ కాదు అది మామూలుగా అంటే థ్రెడ్ అటు వెళ్లకుండా కంట్రోల్ చేస్తుంటుంది. ఇంకా డైరెక్ట్ నీడిలేనండి, ఇదిగోండి నీడిలు, దీంట్లో ఎక్కించేసుకోవటమే. ఇదిగోండి ఇట్లా అన్నమాట. అర్థమైందా? ఫస్ట్ మనము థ్రెడ్ అక్కడ పెట్టుకొని ఆ పైన దీని నుంచి రప్పించుకున్న తర్వాత ఇట్లా వచ్చి ఇదిగోండి ఇక్కడ ఈ స్టాండ్ ఈ హోల్లో నుంచి తీసుకుంటాం ఫస్ట్. మళ్ళీ సెకండ్ మధ్యలో దానికి అవసరం లేదు, వేసుకోమనే చెప్తారు వాళ్ళేమో, మనకి ఇన్స్టాలేషన్ చేసినప్పుడు వాళ్ళు డెమో ఇచ్చేటప్పుడు చెప్తారు, బట్ అవసరం లేదు. ఇదిగోండి ఇక్కడ నుంచి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఉంటుంది ఇక్కడ సేమ్ దాన్ని కూడా అటువైపు నుంచి వచ్చి ఒక మెలికలాగా తీసుకొని ఇట్లాగా. అర్థమైందండి మీకు? మ్యాక్సిమం నాకు తెలిసినంతకు వరకు నేను అర్థమయ్యే విధంగానే చెప్తున్నాను అనుకుంటున్నాను. ఇంకేమన్నా అర్థం కాకుండా కామెంట్ చేయండి, మళ్ళీ ఇంకో వీడియో అయితే నేను షేర్ చేస్తాను మీతోటి. ఇక్కడికి వచ్చిన తర్వాత నార్మల్గా నీడిల్లోకి ఎక్కిచ్చేసాం, అదండి విషయము. పోతే దీనికి ఆయిల్ ఫిల్లింగ్ కూడా ఉంటుంది మిషన్కి. పవర్ ఆపేసి మీకు ఆయిల్ ఎక్కడ వేసుకోవాలి, మంత్లీ ఎక్కడ క్లీన్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి ఇది మొత్తము ఈ సిస్టాన్ని ఇట్లా ఇలా ఎత్తితే ఇదన్నమాట. ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ ఎల్లో షేడ్ లేక వచ్చినప్పుడల్లా మనం మార్చుకుంటూ ఉండాలి మిషన్కి, ఎందుకంటే హైలోనే ఉండాలి. లోలో ఉండేటప్పుడు మనం మిషన్ యూజ్ చేయకూడదు, ఎందుకంటే ఈ మిషనరీస్ మెకానిజం మొత్తం దెబ్బతింటుంది. ఎందుకంటే ఈ పంపు ద్వారా ప్రతి ఒక్క పార్ట్కి ఆయిల్ సప్లై అవుతూ ఉంటుంది అనమాట. ఇది కొంచెం బ్లాక్ అయినా అట్లా వేస్ట్గా ఏదన్నా ఇబ్బందిగా ఉన్నా కూడా మనం యూజ్ చేయకూడదు, ఎందుకంటే మోటార్ ఏదైనా దెబ్బతినే అవకాశం ఉంటుంది కాబట్టి యూజ్ చేయకూడదు. సో అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా లోలో ఉన్నప్పుడు అసలు వాడకూడదు అనమాట. లోలో ఉంటే వెంటనే ఆయిల్ తీసేసుకొని మరి 1 లీటర్ ఆయిల్ పోసేసుకుంటే హైలోకి వచ్చేస్తుంది. అది విషయము. కంప్లీట్గా అయితే నేను ఈ డెమో అయితే వీడియో షేర్ చేశానని అనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా అర్థం అవుతుంది అని అనుకుంటున్నా. ఏ మాత్రం డౌట్ ఉన్నా మొహమాటం లేకుండా కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.